హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీనా షెడ్ని, P N R farmers friend పాశం వారి అబ్బాయిని. ఈరోజు కనుక మనం గుంటూరు మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే ఈరోజు వచ్చేసరికి తారీఖు ఇరవై రెండవ తారీఖు గురువారం, జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు గుంటూరు మిర్చి యార్డుకి అయితే దగ్గర దగ్గరగా అరవై ఐదు వేల వరకు అయితే బస్తాలు రావడం జరిగింది. అటు కొత్త అయితేనేమి, ఇటు పాత అయితేనేమి. మరి ఈరోజు కనుక గుంటూరు మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే రైతు సోదరులారా, మీరు ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే మార్కెట్ స్టడీగా ఉందని అయితే చెప్పుకోవచ్చు. స్టడీగానే కాదు, ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందలు అయితే తగ్గిందని చెప్పుకోవచ్చు. అది కొన్ని కొన్ని రకాలకే, కొన్ని కొన్ని రకాలకైతే రేటు బాగానే ఉంది. మరి దాంట్లో మనం ముఖ్యంగా కనుక చూసుకుంటే three thirty four, super ten ఇలాంటి రకాలు కనుక చూసుకుంటే ఈరోజు నిన్నటి మీద ఒక వెయ్యి నుంచి పదిహేను వందలు అయితే తక్కువ పడటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ కాయల నాణ్యతను బట్టి, క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. ఎక్కువగా ఈరోజు ఏసీ నుంచి బస్తాలు రావడం అయితే జరిగింది. ఏసీ నుంచి వచ్చిన బస్తాలకైతే కొద్దిగా కాయ రంగు తిరగటం, అంటే కొద్దిగా తెలపర రావటం, కొద్దిగా డార్క్ కలర్ రావటం, దాని కారణంగా కొద్దిగా రేటు తగ్గిందని చెప్పుకోవచ్చు. మరి కొత్త కాయలు కనుక చూసుకుంటే ఎక్కువగా మెతకలు, పాలాలు వస్తున్నాయి. దాని కారణంగా అయితే ఈ రెండింటి కారణంగా ఒక వెయ్యి నుంచి పదిహేను వందల వరకు అయితే తగ్గిందని చెప్పుకోవచ్చు. తక్కువలో తక్కువ ఏడు వందలు, ఎనిమిది వందలు అట్లా చూసుకుంటే పదిహేను వందల దాకా క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది గుంటూరు మిర్చి మార్కెట్లో. మరి తేజాలు కనుక చూసుకుంటే తేజాలు ఇది కూడా అంతే, ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందలు అయితే గుంటూరు మిర్చి మార్కెట్ అయితే తగ్గింది. మరి ఖమ్మం కానీ వరంగల్ కానీ చూసుకుంటే అటు రేజింగ్ బాగానే ఉంది. మరి గుంటూరు మిర్చి మార్కెట్లో ఎందుకు తక్కువ పడుతున్నాయి? మరి కర కరీంనగర్, వరంగల్, ఖమ్మం ఇటువైపు ఎందుకు రేట్ ఎక్కువ పడుతుందో అర్థం కావట్లేదు. మరి గుంటూరు కాయలకి అక్కడ కాయలకి మరి డిఫరెన్స్ మరి మనకి వీడియోలో రైతులు కాయలు చూస్తే కానీ అర్థం కాదు. మరి ఎల్లో మిర్చి కనుక చూసుకుంటే నిన్న నలభై తొమ్మిది వేలు పడ్డ రకం ఈరోజు అయితే నలభై ఎనిమిది వేలు అయితే పడింది. మరి ఎల్లో మిర్చిలో కూడా రెండు రకాలు ఉంటాయి, లావులు ఉంటాయి, సన్నాలు ఉంటాయి. సన్నాలు ఒక రకం రేటు పడుతుంది, లావులు ఒక రకం రేటు పడుతుంది. దాని తర్వాత మనం ఆర్మర్ కనుక చూసుకుంటే ఆర్మర్ కూడా నిన్నటి మీద ఈరోజు ఒక వెయ్యి రూపాయలు అయితే రేటు తక్కువ. మరి ఎక్కువగా కూడా రైతు సోదరులు గుంటూరు మిర్చి యార్డుకి పాలాలు, మెతకలు తీసుకొచ్చుకుంటున్నారు. రైతు సోదరులారా, మీరు మీ కాయల్ని పూర్తి స్థాయిలో గ్రేడింగ్ చేసుకొని పూర్తి స్థాయిలో డ్రై చేసుకొని మిర్చి యార్డుకి తీసుకొచ్చుకుంటే మీకు టాప్ రేటు పట్టడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మిర్చి యార్డులో ఎక్కువగా కూడా చూసుకుంటే తేజ కాయలు బేరానికి ఎక్కువగా వచ్చాయి. దాని తర్వాత three thirty four, super ten, దాని తర్వాత ఆర్మర్. ఇంకా మిగతా రకాలన్నీ ఎక్కడన్నా ఒక చోట కొద్దిగా మోయనంగా కానిచ్చే మేజర్ భాగం అయితే మనం అరవై వేల చిల్లర వచ్చాయని చెప్పుకున్నాం కదా, దాంట్లో దగ్గర దగ్గర నలభై వేల బస్తాల వరకు తేజకాయలు ఉండటానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత armour three thirty four, super ten ఇలాంటివి కనుక చూసుకుంటే ఒక ఐదు వేల నుంచి ఎనిమిది వేల మధ్యలో ఉంటుంది. మరి మిగతా బ్యాన్స్ కనుక చూసుకుంటే పన్నెండు వేల బస్తాలు కూడా అన్ని రకాలు కూడా రావడం జరుగుతుంది. అందుట్లో బంగారం ఉండొచ్చు, త్రీ ఫోర్ వన్ ఉండొచ్చు, మరి డబల్ ఫైవ్ త్రీ వన్ ఉండొచ్చు, త్రీ డబల్ ఫైవ్ వన్ ఉండొచ్చు, టూ జీరో ఫోర్ త్రీ ఇలా అన్ని రకాలైతే ఉండొచ్చు. అయితే నేను మీకు రైతు సోదరులారా ఒక ముఖ్యమైన విషయం చెబుతా చూడండి. ఈరోజు మార్కెట్ ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందలు తగ్గితే తగ్గొచ్చు. రేపు శుక్రవారం మరి వ్యాపారస్తులు కూడా అంత స్పీడ్గా అయితే రారు. మరి ఎల్లుండి శనివారం, ఆదివారం, ఆ తర్వాత సోమవారం కూడా వరుసగా మూడు రోజులైతే గుంటూరు మిర్చి మార్కెట్కి అయితే సెలవు. అయితే ఆదివారం మనకి పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం నడికుడి గ్రామంలో అయితే బేరాలు జరుగుతాయి. ఆ రోజు అయితే ఆదివారం మనం రేట్లు చెప్పడం జరుగుతుంది. మరి సోమవారం రిపబ్లిక్ రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవం సందర్భంగా అయితే సోమవారం కూడా సెలవు. మరి మంగళవారం నుంచి మిర్చి బేరాలు అయితే జరుగుతాయి. ఈరోజు కొద్దిగా మందం ఉందని రైతు సోదరులు అయితే ఎక్కడా భయపడాల్సిన అవసరం లేదు, ఎక్కడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మిర్చికి రేటు ఖచ్చితంగా రేటు పెరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే విస్తీర్ణం తక్కువ ఉంది, దిగుబడులు చాలా చాలా తక్కువగా ఉన్నాయి. దాని కారణంగా కూడా సరే ఇవాళ ఒకరోజు తగ్గితే తగ్గొచ్చు, మీరు భవిష్యత్తులో రేటు తగ్గుతుందేమో అనేసి అధైర్యపడి చింతించాల్సిన అవసరం లేదు. రేటు అయితే పెరగడానికి అవకాశం ఉంటుంది. అయితే మీరు క్వాలిటీ మెయింటైన్ చేయాలి రైతు సోదరులారా, క్వాలిటీ మెయింటైన్ చేయాలా. నేను ఈ వీడియోలో మీకు తేజ రకాలు, ఆర్మర్ రకాలు, కొన్ని రకాలు చూపిస్తాను చూడండి. క్వాలిటీ ఎలా ఉంది, రేటు ఎలా ఉంది అనేసి. కొంతమంది వ్యాపారస్తులు రేటు మందం ఉన్నప్పుడు గర్భాలు పోయిన కాయలు, తలపరకాయలు, మచ్చకాయలు, కలగలుపులు అన్నీ కొనుక్కొని ఏ విధంగా గుంటూరు మిర్చి యార్డుకు వచ్చేసి ఏ విధంగా గ్రేడింగ్ చేసి ఏ విధంగా వేరు చేసి వాళ్ళు ఏ విధంగా వ్యాపారం చేస్తారు, ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు, పెద్ద మొత్తంలో వ్యాపారం చేసేవాళ్ళని కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. నేను వీడియో కూడా పెట్టాను, మీరు నిశి నిశ్చింతగా జాగ్రత్తగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే చివర్లో లైక్ చేయండి. మన రైతు సోదరులు చాలామంది కూడా మన ఛానల్ని అయితే చూస్తున్నారు, కానీ అందులో కొంతమంది మాత్రం లైక్ చేస్తున్నారు, కొంతమంది మాత్రం సబ్స్క్రైబ్ చేస్తున్నారు. చూసిన ప్రతి రైతు లైక్ చేసుకొని ప్రతి రైతు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా అయితే కోరటం జరుగుతుంది. రైతు సోదరులారా, మీరు చూస్తున్న కాయలు బంగారం కాయలు. ఒకసారి చూడండి ఈ బంగారం కాయలు ఎలా ఉన్నాయో. ఈ ఏసీ కాయలు చూడండి. ఈ కాయలు వచ్చేసరికి పదిహేను వేలు యార్డ్లో పాడారు. మచ్చుకొచ్చిన తర్వాత కూడా అదే పదిహేను వేలు ఓకే చేశారు. ఒకసారి కాయలు చూడండి ఎలా ఉన్నాయో, పొడవు కానీ లావు కానీ. అలాగే ఆ కానొస్తున్న తెలపరకాయలు, తెల్లకాయలు కూడా చూడండి. ఇవి అయితే పదిహేను వేలు వేయడం జరిగింది. బంగారం కాయలు ఏసీ.
రైతు సోదరులారా, మీరు మీ కాయలు ఏసీలో పెట్టాలన్నా యార్డులో అమ్ముకోవాలనుకున్నా కానీ పూర్తిగా గ్రేడింగ్ చేసి తాలుగాయలు లేకుండా మచ్చకాయలు లేకుండా పూర్తిగా ఉంచుకోండి. అయితే ఈ కాయలు ఆ మచ్చకాయలు ఆ తలపరకాయలు కనుక లేకుండా ఉంటే ఇరవై వేలు పైన పట్టడానికి అవకాశం ఉండేది. కానీ తలపరకాయలు ఆ మచ్చకాయలు కారణంగా పదిహేను వేలు వేయడం అయితే జరిగింది. క్వాలిటీ అయితే ఈ విధంగా ఉంది చూడండి. కొద్దిగా డార్క్ కలర్ కూడా ఉంది కాయ, కానీ కాయలు పొడవుగా లావుగా బాగున్నాయి. తొడెం కట్టు కూడా బాగుంది. కాకపోతే కాయ డార్క్ రావటం తెలపరకాయ మచ్చకాయ కారణంగా పదిహేను వేలు అయితే ఈ బంగారం వేయటం జరిగింది. రైతు సోదరులారా, మీరు చూస్తున్న కాయలు తేజ కాయలు. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో. ఈ కాయలు వచ్చేసరికి పద్దెనిమిది వేల రూపాయలు పడ్డాయి యార్డ్లో. మచ్చుకొచ్చినా కూడా అదే పద్దెనిమిది వేలు పడ్డాయి. ఎక్కడా కూడా రేటు హెచ్చు తగ్గులు లేవు. ఒకసారి చూడండి కాయలు ఎంత మంచి రంగు ఉన్నాయో. ఎక్కడా కూడా తాలుగాయ కానీ తెల్లపరకాయ కానీ మచ్చకాయ కానీ ఎక్కడా లేవు. చూడండి, ఏసీ ప్యాకింగ్, ఏసీకి బాగా ఆగుతాయి. కొత్త కాయలు ఇవి, తేజ కాయలు చూడండి. ఇయే కాయలు గత నెలలో పద్నాలుగు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదమూడు వేలు కాంచి పద్నాలుగు వేల ఐదు వందలు అయితే పట్టడం జరిగింది. కానీ ఈరోజు అయితే పద్దెనిమిది వేలకి అయితే వేయటం జరిగింది. ఈరోజు గుంటూరు మిర్చి యార్డులో ఎక్కువగా కూడా తేజ కాయలే బేరానికి రావడం జరిగింది. రైతు సోదరులారా, మీరు చూస్తున్న కాయలు ఆర్మర్ కాయలు, ఫుల్ ఏసీ ప్యాకింగు. ఇవి వచ్చేసరికి గుంటూరు మిర్చి యార్డులో నూట డెబ్బై ఐదు రూపాయలు అయితే బేరం పడింది. మరి మచ్చుకొచ్చినప్పుడు నూట అరవై ఐదు రూపాయలకైతే అడగటం జరిగింది. ఒకసారి కాయలు చూడండి ఎలా ఉన్నాయో. ఎక్కడా కూడా తాలుగాయ కానీ మచ్చకాయ కానీ ఎక్కడా కనిపించట్లేదు. కాయ రంగు కూడా చూడండి ఎలా ఉందో. అంటే యార్డ్లో పడ్డ బేరానికి మచ్చుకొచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు అయితే తక్కువ అడగటం జరిగింది. చూడండి ఒకసారి కాయల నాణ్యత ఎలా ఉందో. Full A C packing, ఏసీలో పెట్టుకుంటే బ్రహ్మాండంగా నిల్వ ఉంటాయి, ఎలాంటి డ్యామేజ్ జరగకుండా, మెతకలైతే కాదు. రైతు సోదరులారా, మనం చూస్తున్న కాయలు వచ్చేసరికి నాటు రకాలు, three thirty four super ten రకాలు. ఈ రకాలని వ్యాపారస్తులు మార్కెట్ మందం ఉన్నప్పుడు తా తాలు తల కలగలుపులు, గర్భాలు పోయినాయి, మచ్చుకొచ్చి క్యాన్సిల్ అయిన కాయలు ఐదు వేల నుంచి ఏడు వేలు ఎనిమిది వేలు మధ్యలో కొనుక్కొని ఈ విధంగా ఆరబోసుకొని కూలోళ్ళ చేత గ్రేడింగ్ చేపించి, చూడండి ఎలా కూలోళ్ళు గ్రేడింగ్ చేస్తున్నారు, ఆ విధంగా గ్రేడింగ్ చేపించి మరలా ఈ ప్యాకింగ్ చేపించి ఇయే కాయల్ని పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు రేంజ్లో అమ్మడానికి సిద్ధం చేస్తున్నారు. ఎందుకంటే మిర్చి మార్కెట్ డిమాండ్గా గిరాకీగా ఉంది కాబట్టి ఈ రకంగా చేయడం జరుగుతుంది. డబ్బులు ఉన్న వాళ్ళు మార్కెట్ మందం ఉన్నప్పుడు మాలు మట్టి కింద గర్భాలు పోయినాయి, తలపరు ఎక్కువ తగులుతున్నాయి, తాళ్ళు ఎక్కువ తగులుతున్నాయి, మాలు మట్టి కింద అన్నీ కొనేసి ఇలా గ్రేడింగ్ చేసుకొని డిమాండ్ వచ్చినప్పుడు అధిక రేటు అమ్ముకోవడానికి వ్యాపారస్తులు ఈ విధంగా చేయడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులారా, ఒకసారి మీరు చూడండి. దీంట్లో అన్ని రకాలు ఉన్నాయి. తాళ్ళు కలగలుపులు ఉన్నాయి, తలపరు ఉన్నాయి, గర్భం పోయినవి ఉన్నాయి, బిఎఫ్లు సిఎఫ్లు అన్ని రకాల కాయలు ఉన్నాయి. ఈ నాలుగు వేల నుంచి ఏడు వేలు, కొన్ని మూడు వేల నుంచి రెండు ఐదు వేలు, ఆరు వేల నుంచి ఏడు వేలు ఆ స్థాయిలో కొనుక్కున్న కాయలు ఇవన్నీ. ఈ విధంగా చేయటం అయితే జరుగుతుంది.
ఏ ఊరన్నా? ఏ ఊరు? ఏ ఊరు మీది?
రైతు సోదరులారా, ఈ మనం చూస్తున్న కాయలు ఆర్మర్ కాయలు. ఇవి అయితే మెతకలు, ఏసీ క్వాలిటీ అయితే కాదు. ఈ కాయలు వచ్చేసి బేరానికైతే యార్డ్లో నూట డెబ్బై రూపాయలు అయితే వేయటం జరిగింది. కానీ మచ్చుకొచ్చిన తర్వాత వ్యాపారస్తుడు లేదు వద్దులే అనేసి వెనక్కి అయితే వెళ్ళటం జరిగింది. మరి రైతు అయితే ఒక రెండు వందలు తగ్గిస్తాను వేసుకోండి అని అంటే వ్యాపారస్తుడు లేదు నాకు పోదనేసి అయితే అడగడం జరిగింది. రైతు చివరికి పదహారు వేల ఐదు వందలకి ఇస్తానని చెప్పాడు. అయినా కానీ వ్యాపారస్తుడు పదహారు వేలు లోపు ఉంటే మాట్లాడదు అనేసి కొనకండి అయితే వెళ్ళటం జరిగింది. ఆర్మర్ కాయలు ఇవి, మెతకలు, ఏసీ కాగవండి ఇవి. రైతు సోదరులారా, మీరు కాయలు తెచ్చుకోవడానికి యార్డుకు వచ్చేటప్పుడు ఫుల్ ఏసీ ప్యాకింగ్ తీసుకొచ్చుకోండి. మెతకలు పాలాలు కనుక తీసుకొచ్చుకున్నారంటే మార్కెట్ కొద్దిగా మందమైనప్పుడు మరీ ఘోరాది ఘోరంగా అయితే అడగడం జరుగుతుంది. ఈరోజైతే మార్కెట్ ఒక వెయ్యి రూపాయలు మందం అని చెప్పుకోవచ్చు. రైతు సోదరులారా, ఒకసారి మీరు ఈ మిరపకాయలు చూడండి ఎలా ఉన్నాయో. తెల్లగాయలు, నల్లగాయలు, తాలుగాయలు, అక్కడక్కడ ఎర్రగాయ, అన్నీ మిక్స్డ్. ఇందులో అన్ని రకాల కాయలు ఉన్నాయి. అటు నాటుకాయలైనా కానీ ఇటు హైబ్రిడ్ కాయలైనా కానీ three thirty four, super ten, three four one, బంగారం, bullet, three double five, double five three one, two zero four three, ఇలా అన్ని రకాల కాయలు అయితే ఉన్నాయి. ఈ కాయల్లో నుంచి తెల్లకాయలు, నల్లకాయలు, ఎర్రకాయలు సపరేట్గా వేరు చేసి కూలోళ్ళు ఏరుతూ ఉన్నారు. ఒకసారి మీరు కూలోళ్ళు కూడా చూడండి, తాలుగాయలు ఎలా ఏరుతున్నారు.
అంటే మాలు మట్టి కింద వ్యాపారస్తులు కాయలు కొనుక్కొని ఇలా ఏటి వాటికి సపరేట్గా డివైడ్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్క రకం ఒక్కొక్క రకంగా మూడు వేల నుంచి ఏడు వేలు ఎనిమిది వేలు మధ్యలో కొనుక్కొని ఇలా సపరేట్గా చేసుకొని తర్వాత రకాన్ని బట్టి తాలుగాయలు, ఎర్రగాయలు దేని దాన్ని సపరేట్గా అయితే వ్యాపారం చేసుకోవడం జరుగుతుంది. ఇలాంటి పని చేయాలి అంటే డబ్బులున్న వ్యాపారస్తులకు మాత్రమే సాధ్యం.